శ్రీరంగనాథ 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 మేలుకోవయ్యా, తొలిజామున నీ గుడికి చేరేము శ్రీరంగనాథ మేలుకోవయ్యా. వైకుంఠవాస శ్రీ శ్రీనివాస శ్రీరంగనాథ మేలుకోవయ్యా. ఆర్తితో నీ సేవ చేయవచ్చాము శ్రీరంగనాథ మేలుకోవయ్యా. క్షీరాబ్ది సాయి వటపత్ర సాయి శ్రీరంగనాథ మేలుకోవయ్యా. భక్తితో తులసి మాలలు అల్లేము శ్రీరంగనాథ మేలుకోవయ్యా. మా భక్తి మాలలు ధరించవయ్యా శ్రీరంగనాథ మేలుకోవయ్యా. నీ దివ్య రూపం చూపించవయ్యా శ్రీరంగనాథ మేలుకోవయ్యా. నీ రూపు దర్శించిన మా జన్మ ధన్యం శ్రీరంగనాథ మేలుకోవయ్యా. గోదా సమేత శ్రీరంగనాథ మేలుకోవయ్యా. నీ సేవ చేసే భాగ్యమీయవయ్యా శ్రీరంగనాథ మేలుకోవయ్యా. నీ కనులు తెరచి మము చూడవయ్యా శ్రీరంగనాథ మేలుకోవయ్యా. నీ కరుణ కటాక్షం మాపై చూపవయ్యా శ్రీరంగనాథ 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 మేలుకోవయ్యా.